హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇప్పుడు నా రోజువారీ పనుల్లో స్టార్టింగ్ పని అంటే మన హెల్త్ కోసమే చూసుకోవాలి. పనులుంటే తర్వాత చేసుకోవచ్చు. స్టార్టింగు వేడి నీళ్ళే తాగాలి, పేగులు క్లీన్ అవుతాయి. చల్లనీళ్ళు, కాఫీలు, టీలు స్టార్టింగే తాగకూడదు. వేడి నీళ్ళు అది టీ తాగినట్టు తాగాలి. అది ఉడుగ్గా ఉండాలి, బాగా గొంతు లైట్గా కాలేటట్టు తాగాలి. అప్పుడు మన పేగులు క్లీన్ అవుతాయి. తర్వాత పాలు కాంచి పెట్టుకోవాలి. ఇది ఎందుకంటే షేక్ చేసుకోబోతున్నాను, డ్రై ఫ్రూట్స్ షేకు. ఇప్పుడు తులసి ఆకులు, మా చెట్టులో తులసి ఆకులు, కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఆకులు గిల్లుకొని వచ్చాను. అది శుభ్రం చేసుకొని ఆ కషాయం పెట్టుకొని తాగుతాను. ఆరు గంటలకు వేడి నీళ్ళు, తర్వాత ఎక్సర్సైజ్, మెడిటేషన్ ఇవన్నీ ప్రాణాయామం ఇవన్నీ చేశాక వన్ అవర్ అవుతుంది. వన్ అవర్ తర్వాత ఏడు గంటలకు ఇవి తులసి ఆకు కషాయం చేసుకోబోతున్నాను. ఈ బాగా ఉడకాలి, ఆ సారం అంతా వాటర్లోకి వెళ్ళేటట్టు కాంచుకోవాలి. అవి కాగేలోపు ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ షేక్ చేసుకుందాము. చూడండి, బాదాము ఒక ఐదు తీసుకుంటాను, ఐదు ఆరు, ఇంకా ఇంట్లో ఎవరైనా తాగే వాళ్ళు ఉంటే అందరికి సరిపడా ఒక నాలుగు నాలుగు తీసుకోవచ్చు. ఇదండి ఖర్జూరా, డేట్సు ఇవి వచ్చి కొంచెము తక్కువే తీసుకుంటాను, వేడి ఇది, దానికని నలుగురు తాగుతాం కాబట్టి నాలుగే తీసుకున్నాను. ఇది ద్రాక్షలు, ఎండు ద్రాక్షలు ఎన్నైనా తీసుకోవచ్చు, చాలా ఫైబర్ ఇది. ఈ షేక్ తాగితే చాలా మోషన్స్ ఫ్రీగా ఉంటుంది, ఇబ్బంది ఉండదు పొట్టలో, చాలా బాగుంటుంది ఫ్రీగా. సన్నపడాలనుకునే వాళ్ళు డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తీసుకోండి. రోజుకి ఎట్లేదన్నా మోషన్స్ రెండు మూడు సార్లు వెళ్ళినామంటే మన ఆరోగ్యము బాగుంటుంది, ఒళ్ళు తగ్గుద్ది, బొజ్జ తగ్గుద్ది. నేను ట్రై చేసి అన్నీ చూశాను, చాలా ఫ్రీ అవుతుంది, స్టమక్ బాగుంటుంది, చాలా రిలీఫ్గా. చూడండి, అది పంప్కిన్ సీడ్స్ వేసుకున్నాను. ఇవి నువ్వులుండలు, ఇది ఐరన్ కదండి, దానికని దాంట్లో బెల్లం ఉంటుంది. అవి మనకు సమయానికి దొరకదు కాబట్టి అంగట్లో తెచ్చి పెట్టుకుంటాను రెడీమేడ్. ఈ జీడిపప్పు ఇవి కూడా ఒక ఐదు వేసుకుంటాను. ఇవి సన్నబడాలనుకున్న వాళ్ళు ఇవి తగ్గించుకోండి, ఒకటి రెండు వేసుకోవచ్చు. ఇప్పుడు నలుగురు తాగుతాం కాబట్టి ఐదు వేసుకున్నాను.
అది లావు పెంచుద్ది జీడిపప్పు. అవి చూసేసుకోండి సన్న కావాలనుకున్న వాళ్ళు. ఇవండి ఇంకా ఎన్నో సీడ్స్లు అన్నీ ఉన్నాయి, ఇంకా డ్రై ఫ్రూట్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా చూసి తెచ్చుకొని నైట్ నానబెట్టుకొని వేసుకోండి. నేను మర్చిపోయాను, దానివల్ల ఇప్పుడు కడిగి డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఇవి చాలా మంచిగా ఉందండి, నేను ట్రై చేశాను. బొజ్జంతా తగ్గిపోతుంది. ఇవి రోజు ఒక నాలుగు రోజులు తీసుకుంటే మోషన్స్ ఎట్లేదన్నా రెండు మూడు సార్లు నాలుగు సార్లు అయినా వెళ్తాము. దానివల్ల స్టమక్ క్లీన్ అయిపోయి బొజ్జ ఎత్తుగుండేది బొజ్జ తగ్గుతుంది. నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నా. ఆ డ్రై ఫ్రూట్స్ చేతిలో అలాగే డ్రై ఫ్రూట్స్లో పాలు పోసుకొని ఒక అరటిపండు వేసుకొని అయినా రుబ్బుకోవచ్చు. అరటిపండు వద్దనుకున్న వాళ్ళు పాలు పోసుకొని చేసుకోవచ్చు. నాకైతే ఓట్స్తో వేసుకుంటాను. ఓట్స్ ఒక మూడు స్పూన్లు అలా వేసుకుంటాను. అంటే నాష్టా తగ్గించుకుందామని ఓట్స్ వేసుకుంటాను, అది హార్ట్కి కూడా మంచిది. ఇప్పుడండి కషాయం రెడీ అయిపోయింది. చూడండి మంచి రంగు వచ్చింది. కృష్ణ తులసిలో మంచి ఇది మింటి లక్షణాలు ఉన్నాయి, అది యూజ్ చేసుకోండి. చాలా మంచి కలర్ వచ్చింది కదండి. ఇవి వచ్చి ఏడు గంటలకు తాగినాను. ఇవంటే సపరేట్ సపరేట్గా చూపించేకి నాకు ఉదయం టైం ఉండదు, దానివల్ల అన్నీ మిక్స్ చేసి చూపిస్తున్నాను. ఎవరు స్కిప్ చేసి అది సగం చూసి వదిలేయకండి, మధ్య మధ్యలో మంచి హెల్దీ ఫుడ్లు చూపిస్తున్నాను, పూర్తిగా చూడండి. ఇప్పుడు అవి ఏడు గంటలకు తీసుకున్న తర్వాత ఇవి వచ్చి ఒక ఎనిమిదిన్నరకు తీసుకున్నాను. అందులో పాలు పోసుకున్నాను. అరటి పండు వేస్తే ఏమంటే పండ్లతో పాలు తినకూడదు, అది అనారోగ్యం కదా, దానివల్ల నేను అరటిపండు వేసుకోలేదు. ఓట్స్, డ్రై ఫ్రూట్సు, తర్వాత స్వీటు అవసరం లేదు. ఆ నువ్వులుండలో స్వీట్ బెల్లం ఉంది, ఎండు ద్రాక్షలో స్వీట్ ఉంది, ఖర్జూరాలో ఉంది, దానివల్ల అది సరిపోతుంది. చూడండి ఒక హాఫ్ లీటర్ దగ్గర దగ్గర షేక్ వచ్చేసింది. దీంట్లో ఇంకా సియా సీడ్స్, సబ్జా సీడ్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను వేసుకోలేదు. ఇవి తాగితే ఎనిమిదిన్నరకి నాష్టా మీద తినాలి అనిపించదు. తర్వాత అండి ఇది ఒక పన్నెండు గంటలకు మధ్యలో ఏమీ తిన తినకూడదండి సన్నబడాలనుకున్న వాళ్ళు. కాకపోతే ఇది సన్నమే కాదు, మంచి హెల్దీ. ఇప్పుడు నేను ఇవి ఎందుకు ఇలా ఉడకబెట్టుకున్నానంటే కట్ చేసేకి ఈజీగా ఉంది. ఇలా డైరెక్ట్గా ఉడకపెట్టేసుకుంటే ఒక ఐదారు విజిల్లు పెట్టేసినామంటే కట్ చేసేకి చాలా ఈజీగా ఉంది. దానివల్ల ఉడికించుకున్నాను మొత్తం వేసి. ఇప్పుడు తోలంతా తీసేకి చాలా ఆరాంగా ఉంది. ఇవి మొబైల్ పట్టుకొని చేయలేకపోతున్నానండి, ఎక్కడో అది పైన పెట్టాను, కెమెరా కనిపించలేదు. చాలా ఈజీగా అయింది, కట్ చేసే కూడా సులభంగా ఉంది. అలా ట్రై చేయండి ఎవరైనా అర్జెంటు పనులు ఉండేవాళ్ళు అయితే. అది కొంచెం చేతులు నొప్పులు వస్తాయి ఈ బీట్రూట్ కట్ చేయాలంటే. ఇది ఒక చిట్కా చూసుకోండి. నాకైతే సులభంగా ఉంది. ఇలాగే తురిమి పెరిగేసి తాలింపేసి నార్మల్గా అట్టే తింటారు. ఇలా క ఉడికించి అది ఇంకొక రోజు చూపిస్తాను. అది చాలా టేస్ట్గా ఉంది. డైట్ చేసేవాళ్ళు నైట్ అది తింటే పొట్ట నిండిపోద్ది. ఇలా ఉడికించుకొని తురిమి చేస్తారు. ఇప్పుడు చూడండి, కట్ చేసేకి చాలా సులభంగా ఉన్నది. అది డిమ్గా ఉంది కెమెరా, పైన పెట్టాను. మన ఆరోగ్యము బాగుంచుకుంటే అంతా బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని కోట్లున్నా ఆరోగ్యం లేకుండా తినలేకుంటే ఎంత డబ్బు ఉన్నా వేస్టే. దానివల్ల ఆరోగ్యం కాపాడుకుందాం. ఏదో నాకు తెలిసిన వరకు నేను యూజ్ చేసి చూసి నేను ఇంకా కొంతమంది చూసి చేసుకొని అని నేను పెడుతున్నాను. ఇలా కొంచెం లైట్గా నూనె వేసుకున్నానండి, చాలా తక్కువ వేసాను. ఆయిల్ కూడా ఎక్కువ తినకండి. ఇంకా కొబ్బరి నూనె వేసుకుంటే ఇంకా మంచిది. నేనైతే వేసుకున్నానండి ఇది వేరుశనగ నూనె, ఆవాలు, శనగపప్పు వేసి చిటపట్లాడాక లైట్గా వేయించాలి. ఇది బీట్రూట్ తాలింపండి. చూడండి, రెండు ఎండుమిర్చి, రెండు రెబ్బలు అది వెల్లుల్లిపాయ, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ దోరగా వేయించుకోవాలి, మాడనీయకూడదు. వేయించుకున్నాక ఈ కట్ చేసిన బీట్రూట్ వేసుకున్నాను. ఇది చాలా సులభం అండి. ఉడికించుకున్నాక తాలింపు వేసేసి ఆ తర్వాత డైరెక్ట్గా తినేసేయచ్చు. నాకు కొంచెం జ్యూసీగా కావాలని కొంచెం వాటర్ పోసాను. ఇప్పుడండి సాల్టు నార్మల్గా మనం కట్ చేసి డైరెక్ట్గా కూడా చేసుకుంటుంటాము. ఇలా ఏమో కట్ చేసేకి ఈజీగా అనిపించింది, ఇలా చేశాను.
తర్వాత బీట్రూట్కి నేను చపాతీ చేసుకుంటున్నాను. ఆ చపాతీలో నేను సియా సీడ్స్ వేసాను. సియా కాదండి, ఫ్లక్స్ సీడ్స్. అది ఫ్లక్స్ సీడ్స్ కొంచెం ఇంకా కొత్తిమీర అవి కరివేపాకు అన్నీ పౌడర్ చేసి పెట్టుకొని ఉన్నాను. అవి కూడా కరివేపాకు కూడా తినాలి అని అందులో కలిపేశాను. నార్మల్గా తినరు కాబట్టి అందులో కలిపేశాను మిక్సీకేసి. చూడండి, ఒక చేత్తో రుద్దలేను, మొబైల్ పట్టుకోవాలి, అందుకు రెండు చూపించలేకపోయాను. చూడండి, ఇప్పుడు చపాతీ ఇలా కాల్చుకోవాలి. అంటే ఇలా ఉబ్బి లైట్గా ఉబ్బినప్పుడు నూనె వేసుకోవాలండి. వేస్తానే నూనె వేసుకోకూడదు, ఉబ్బదు తర్వాత. అందుకు ఇప్పుడు నేను కొంచెం అదే బుడగల్లాగా వచ్చినప్పుడు ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఎక్కువ కాలనీను స్ప్రెడ్ చేసుకొని చూడండి, ఇంత మాత్రం కాలితే చాలు, ఎక్కువ కాలనీయకూడదు, టేస్ట్ తగ్గిపోతుంది. తర్వాత చూసేకి అంత లుక్ ఉండదు. ఇంతే ఇలా చేసుకుంటే బాగా సాఫ్ట్గా సన్నగా రుద్దాను. సన్నగా రుద్దుకొని చేసుకుంటే చపాతీలు ఇంకా రెండు ఎక్స్ట్రానే తినొచ్చు. లావుగుంటే రెండు తినేలాకే తిన తినేక అయ్యలేదు. కానీ ఇలా సన్నగా చేసుకుంటే తినాలనిపిస్తుంది. ట్రై చేయండి, అందరికి తెలిసిందే, కాకపోతే కొందరికి తెలియదేమో, చూస్తే తెలుసుకుంటారని నేను ఇలా చేసి చూపిస్తున్నాను. ఇప్పుడండి రెండు చపాతీలు, ఎప్పుడంటే మధ్యాహ్నం రెండు చపాతీలు, అది పల్యం, బీట్రూట్ పల్యం మరింత వేసుకొని తినేలోపు రెండు చపాతీలు తిని ఆ సబ్జీ మరింత తినేలోపు పొట్ట నిండిపోయింది. తర్వాత తినాలనిపించలేదు, నాకు టైం లేదండి. దానివల్ల ఉదయం మధ్యాహ్నం దాకే చూపిస్తున్నాను. నైట్ దాకా చూపించాలంటే నాకు కొంచెం బయట పనులు ఉంటాయి, దానివల్ల చూపించలేకపోతున్నాను. అది చూపియండి అని ఆ డైటు మంచి ప్రోటీను అన్నీ ఉంటాయి, కాల్షియం అట్టటియో నేను చేస్తుండేది. అలాంటి ఇంకా ఏమన్నా ఎవరికన్నా తెలియకుంటే చేయమంటే ఓపిక చేసుకొని చేస్తాను. అభిమాన దేవుళ్ళకంతా నేను కోరుకునేది ఒకటే, నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, నేను అందరికీ సపోర్ట్ చేస్తాను. అందరికీ కృతజ్ఞతలు ఫ్రెండ్స్ అందరికీ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే నాకు హుషారు వస్తుంది, లైక్ ఇవ్వకుంటే నచ్చలేదేమని ఫీల్ అవుతున్నాను.